Trimethods first lesson శాస్త్రాలు, స్వభావం, పరిధి, చరిత్ర, అభివృద్ధిలోని bits చూద్దాం. ఫస్ట్ బిట్, 8 5 కన్నా పెద్దది, 5 3 కన్నా పెద్దది, కాబట్టి 8 3 కన్నా పెద్దది. ఈ వాక్యం సూచించు గణిత స్వభావం. ఆన్సర్ గణితం తార్కికమైనది. నెక్స్ట్, గణిత భావనలు ఒకదానిపై ఒకటి ఆధారపడతాయి, అందుకే డాష్. ఆన్సర్ సంకలనం తర్వాత గుణకారం బోధించాలి. నెక్స్ట్ మూడో బిట్, 1, 2 తరగతులకు చెందిన గణిత భావన. ఆన్సర్ నాణ్యాలు, నోట్లు భావన. నెక్స్ట్ నాలుగో బిట్, గణిత విద్య యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల్లో గణితీకరణ సామర్థ్యాలు అభివృద్ధి పరచడం. Answer NCF 2005. Next fifth bit, 3, 4, 5 తరగతులలో గణిత భాషా పదాలుగా ఉపయోగించేవి డాష్ ఏంటి అంటే వైశాల్యం, మీటరు, భాగఫలం. నెక్స్ట్ సిక్స్త్ బిట్, గ్రహాల మధ్య దూరం, అనుపరిమాణం వంటి వాటిని ప్రత్యక్షంగా కొలవలేం అనే దృష్టిలో గణితానికి ఇచ్చిన నిర్వచనం. ఆన్సర్ గణితం అంటే పరోక్ష మాపనం అనర్థం. Next seventh bit, George Polya ప్రకారం ప్రాథమిక స్థాయి గణిత గమ్యాలు డాష్. ఆన్సర్ సంకుచిత గమ్యాలు, ఉన్నత గమ్యాలు. నెక్స్ట్ యూక్లిడ్ అభిప్రాయం డాష్. ఆన్సర్ ప్రధాన సంఖ్యలు అనంతం. Next ninth bit, Opera Mathematica అనేది వాలిస్. నెక్స్ట్ గణిత సార సంగ్రహం మహావీర. నెక్స్ట్ సారమితి తెన్నేటి. ఆన్సర్ విద్వాన్. నెక్స్ట్ ఎలిమెంట్స్ గ్రంథకర్త యూక్లిడ్. నెక్స్ట్ 10th bit, నిగమన వివేచన అనగా డాష్. ఆన్సర్ సూత్రం ఆధారంగా వివేచన చేసి సమస్యను సాధించడం. నెక్స్ట్ 11th bit, mathematics అనేది ఆంగ్ల పదం. నెక్స్ట్ మ్యాంథనైన్ అనేది గ్రీకు పదం. నెక్స్ట్ మ్యాథమెటికా అనేది లాటిన్ పదం. నెక్స్ట్ బిట్, ప్రాథమిక స్థాయిలో విద్యార్థి స్వభావం అనేది ఆన్సర్ తాను చేసిన పనిలో తప్పులు వెతకడానికి ఇష్టపడడు. నెక్స్ట్ జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. నెక్స్ట్ కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి అనేది ఉంటుంది. నెక్స్ట్ 13th bit, చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయ సంబంధ, అంతర్సంబంధ అధ్యయనమే సాంఘిక శాస్త్రం అన్నది ఎవరంటే answer James Hemmings. Next history అనే ఆంగ్ల పదం హిస్టోరియా అనే గ్రీకు పదం నుండి వచ్చింది. హిస్టోరియా అనగా డాష్. ఆన్సర్ అన్వేషణ. నెక్స్ట్ 15th bit, Gandhi గారి మాటల్లో పాఠశాల అంటే ఏంటంటే పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని గాంధీ గారు అన్నారు. నెక్స్ట్ 16th bit, స్వతంత్ర భారతదేశం సాధించిన గొప్ప అంశాలు ఏంటంటే ఆన్సర్ ప్రపంచంలో అతిపెద్ద ద్విచక్ర వాహన ఉత్పత్తిదారు. నెక్స్ట్ రెండవ అతిపెద్ద చక్కెర ఉత్పత్తిదారు. నెక్స్ట్ ప్రపంచంలో అతిపెద్ద పాల ఉత్పత్తిదారు అన్నమాట. 17 బిట్, మానవ సమాజ పరిణామం తెలిపేది చరిత్ర. నెక్స్ట్ పౌర జీవనం గురించి తెలిపేది పౌరశాస్త్రం. నెక్స్ట్ మానవ జీవనోపాధి మార్పును తెలిపేది అర్థశాస్త్రం. నెక్స్ట్ మానవ నివాసం గురించి తెలిపేది భూగోళ శాస్త్రం. నెక్స్ట్ 18th bit, మనిషి పుట్టుకపై సూర్యచంద్రుల నక్షత్రాల ప్రభావం ఉంటుందని నమ్మిన వారు ఎవరు అంటే ఆన్సర్ బాబిలోనియన్లు. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రానికి తల్లి వంటిది ఏంటి? తత్వశాస్త్రం. నెక్స్ట్ యథార్థంకి చెందినవి ఏంటో చూద్దాం. ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి. నెక్స్ట్ మొక్కలు నీటిని పీల్చుకుంటాయి. నెక్స్ట్ వేడి చేసినప్పుడు పదార్థాలు వ్యాకోచిస్తాయి అనేది యథార్థానికి చెందిన అంశాలు. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రంలో ద్రవ్యాత్మక నిర్మాణానికి సంబంధించినవి ఆన్సర్ యథార్థాలు, సిద్ధాంతాలు, పరికల్పనలు. నెక్స్ట్ కాంతి కణ సిద్ధాంతం Isaac Newton. Next photo electric సిద్ధాంతం ఐన్స్టీన్. నెక్స్ట్ పరమాణు సిద్ధాంతం జేజే థామ్సన్. నెక్స్ట్ జీవ పరిణామ సిద్ధాంతం Charles Darwin. Next 23rd bit, NPE 86 ప్రకారం డాష్. ఆన్సర్ శాస్త్రం అంటే అందరికీ విజ్ఞానం. నెక్స్ట్ 24 బిట్, విజ్ఞాన శాస్త్రం నిరంతరం మార్పు చెందుతూ ఉంటుంది.
విజ్ఞాన శాస్త్రంలో అంతిమ సత్యం ఏదీ ఉండదన్నమాట. Next 25 bit, origin of species గ్రంథ రచయిత Charles Darwin. Next 26 bit, ఒక విషయాన్ని అనేకసార్లు పరిశీలించినప్పుడు ఒకే ఫలితాన్ని పొందితే అటువంటి మిగతా సందర్భాలలో కూడా అదే ఫలితాన్ని పొందుతామని నిర్ధారణకు రావడం అనేది ఆన్సర్ ఆగమన హేతువాదం. నెక్స్ట్ 27వ బిట్, గణిత ఫలితాలు పరిస్థితులకు అనుగుణంగానో అభిప్రాయాలకు అనుగుణంగానో మారే అవకాశం లేదు అనునది గణితానికి ఉండే ఈ స్వభావాన్ని సూచిస్తుంది. ఆన్సర్ ఖచ్చితత్వం అన్నమాట. నెక్స్ట్ 28వ బిట్, గుణకార భావన వివరణలో 4 × 6 = 24, దీనిలో గుణిజం అంటే ఆన్సర్ 24. నెక్స్ట్ 29 బిట్, ఏ గ్రంథం అరబ్బీ భాషలో సింధ్ హింద్ పేరుతో అనువాదం పొందింది? ఆన్సర్ బ్రహ్మస్ఫుట సిద్ధాంతం. నెక్స్ట్ 30వ బిట్, భాస్కరాచార్యుని గణిత సేవకు చెందిన అంశాలేంటో చూద్దాం. ప్రస్తారాలు, సంయోగాలు వివరించాడు. నెక్స్ట్ ధన రుణ సంఖ్యలు చర్చించాడు. నెక్స్ట్ పైథాగరస్ సిద్ధాంతానికి ఉపపత్తినిచ్చాడు. నెక్స్ట్ 1 బిట్, నేను సంతోషంగా లేనని భావిస్తే సంతోషం పొందడానికి గణితం చేస్తాను, నేను సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని కొనసాగించడానికి గణితం చేస్తాను అంది ఆల్ఫ్రెడ్ రెన్వీ. నెక్స్ట్ బిట్, భావనలు అంటే కాలగమనంలో మార్పు చెందుతూ ఉంటాయి. నెక్స్ట్ సిద్ధాంతాలు అంటే శాస్త్రజ్ఞుల కృషి ఫలితాలు. నెక్స్ట్ పరికల్పనలు అంటే భవిష్యత్ ఆలోచనలు. నెక్స్ట్ సాధారణీకరణాలు అంటే ఆగమన పద్ధతి ద్వారా రాబట్టబడతాయి. నెక్స్ట్ 33వ బిట్, చతుర్విధ పరిక్రియలు నేర్చుకునే విధానంలో గల గణిత శాస్త్ర స్వభావం ఆన్సర్ గణితం వరుస క్రమంపై ఆధారపడినది. నెక్స్ట్ 34వ బిట్, సాంఘిక శాస్త్ర స్వభావం ఏంటో చూద్దాం. ఆన్సర్ విద్యార్థులకు సామాజిక జ్ఞానం అందిస్తుంది, రాజ్యాంగ విలువలు పెంపొందిస్తుంది, విద్యార్థులకు సామాజిక ప్రమాదాలను తెలియజేస్తుంది. నెక్స్ట్ బిట్, సామాన్య గణనలను పై = √10గా తీసుకోవచ్చని చెప్పిన శాస్త్రవేత్త ఎవరు అంటే ఆన్సర్ భాస్కరాచార్య. నెక్స్ట్ బిట్, ఋతువులు ఏర్పడడానికి కారణం భూ పరిభ్రమణమేనా క్వశ్చన్ మార్క్. ఇలాంటి ప్రశ్న అనేది ఆన్సర్ ప్రశ్నా పరికల్పన. నెక్స్ట్ 37వ బిట్, విజ్ఞాన శాస్త్ర లక్షణం ఆన్సర్ క్రమబద్ధమైన విధానాన్ని ఉపయోగిస్తాడు. నెక్స్ట్ సాక్ష్యాలను బట్టి నిర్ణయాలు తీసుకుంటాడు. నెక్స్ట్ 38వ బిట్, శాస్త్ర ఆవిష్కరణలో నేను పిల్లవాడినే, ఎందరో మహానుభావులు చేసిన కృషిపై నిలబడి విజ్ఞాన శాస్త్రాన్ని నేను చూస్తున్నాను అన్నది ఎవరంటే ఆన్సర్ న్యూటన్. నెక్స్ట్ 39వ బిట్, గణిత ఉపాధ్యాయుడు విద్యార్థికి 1225 కంటే 1216 చిన్నది అని చెప్పగా విద్యార్థి దానిని 1225 > 1216 అని రాసి చూపించడంలో గణితం యొక్క స్వభావం ఆన్సర్ గణితం సంకేతాలు గల శాస్త్రం. నెక్స్ట్ బిట్, యథార్థానికి సంబంధించిన సత్య ప్రవచనం ఏంటో చూద్దాం. విజ్ఞాన శాస్త్రం వరకు యథార్థం ఒక ప్రదర్శించదగిన సత్యం. నెక్స్ట్ యథార్థం ఒక ప్రత్యక్ష పరిశీలన వలన ఏర్పడిన ఉత్పన్నం. నెక్స్ట్ యథార్థం మారని నిర్వివాద సత్యం. Next bit, the man who know infinity అనే సినిమా ఎవరి జీవిత చరిత్ర? Answer Srinivasa Ramanujan. Next bit, science విభాగంలో ఆసియా ఖండానికి మొదటి నోబెల్ బహుమతి అందించినది answer CV Raman. Next Benjamin Peirce ప్రకారం గణితం అనగా ఆన్సర్ అవసరమైన నిర్ధారణలు రాబట్టే శాస్త్రం. నెక్స్ట్ బిట్, ఆర్యభట్ట రచించిన ఆర్యభట్టీయంలోని కాలపాదానికి సంబంధించిన అంశం ఏంటి అంటే ఆన్సర్ కాలమానం, గ్రహగతుల గురించి వివరణ. నెక్స్ట్ 45వ బిట్, గ్రంథాలు గ్రంథకర్తలు ఎవరో చూద్దాం.
ఆర్యభట్ట రచించిన గ్రంథం ఆర్యభట్టీయం. నెక్స్ట్ భాస్కరాచార్య రచించిన గ్రంథం సిద్ధాంత శిరోమణి. నెక్స్ట్ బ్రహ్మగుప్త రచించిన గ్రంథం బ్రహ్మస్ఫుట సిద్ధాంతం. నెక్స్ట్ యూక్లిడ్ రచించిన గ్రంథం ఎలిమెంట్స్. నెక్స్ట్ 46వ బిట్, కాంతి వేగం, తరంగ దైర్ఘ్యం, సాంద్రత, వాయుపీడనం లాంటి అంశాలను బోధించడంలో దాగి ఉన్న సహసంబంధం. ఆన్సర్ గణితం, భౌతిక శాస్త్రం. నెక్స్ట్ 47వ బిట్, శాస్త్రీయ విధానంలోని దశ ఏంటంటే ఆన్సర్ దత్తాంశాలను పరిశీలించి నిరూపించడం. నెక్స్ట్ దత్తాంశాలను అంగీకరించడం, మార్పు చేయడం. నెక్స్ట్ సమస్యకు తగు పరిశీలన చేయడం. నెక్స్ట్ బిట్, మన చుట్టూ ఉన్న భౌతిక ప్రపంచంలో జరుగుతున్న అనేక సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో శాస్త్రజ్ఞులు చేసే ప్రయత్న ఫలితాలే ఆన్సర్ సిద్ధాంతాలు. నెక్స్ట్ బిట్, సైన్షియా అనగా అర్థం డాష్ జ్ఞాన అన్వేషణ. నెక్స్ట్ బిట్, గణిత స్వభావం డాష్. ఆన్సర్ ఖచ్చితత్వం, తార్కికం, సౌందర్య లక్షణం.